Hello my dear beautiful subscribers, welcome to my YouTube channel Aadvi963 Creations. Please do like, share and subscribe my YouTube channel. ముందుగా ఈరోజు మన వీడియో హనీ ఉంది కదండి, తేనె, దాన్ని ఎక్కువ కాలం చెడిపోకుండా ఎలా ఉంచుకోవాలో మీకు సింపుల్ ప్రాసెస్లో చెప్పేస్తాను. ఈ హనీ మా వారు మా అదిక్ కోసం పంపించారు. ఎంత ప్యూర్ కాబట్టి దాంట్లో ఇంకా తేనెటీగలు అవి కూడా ఉన్నాయండి. దీన్ని మనం హీట్ చేసి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో ఈ హనీ అంతా వేసుకోవాలి. వేసిన తర్వాత లైట్గా సన్నని మంట పెట్టి స్టవ్ మీద దాన్ని కాంచుకోవాలి తేనెని. ఎందుకంటే దాని ఇంట్లో ఉండే డస్ట్ పార్టికల్స్, ఏదైనా వేస్ట్ మెటీరియల్ అంతా కాగపెట్టడం వల్ల నురుగు రూపంలో పైకి వచ్చేస్తుంది. ఒక ఎన్ని మినిట్స్ అని కాదు, కొంచెం ఆ నురుగు వచ్చేదాకా మనం దాన్ని కాగపెట్టుకోవాలి. కాగబెట్టుకున్న తర్వాత దాంట్లో ఆ నురుగు రూపంలోనే వేస్ట్ మెటీరియల్ అంతా ఉంటుంది. ఈ కాగబెట్టిన తేనెని కొంచెం సేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మంచి స్ట్రైనర్ని తీసుకొని దాంట్లో నుంచి హనీని వడగట్టాలి. ప్యూర్ తేనె కాబట్టి ఇలా జిగట జిగటగా ఉంటుంది, బాగా మనకి అర్థమవుతుంది అది బెల్లం పాకమా లేకపోతే ప్యూరా అనేది. మనం ఒక దాంట్లోకి వడగట్టుకున్న తర్వాత దాన్ని వడగట్టుకున్న తేనెని మనం ఒక టైట్ కంటైనర్లోకి మళ్ళీ పోసుకొని 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు ఎటువంటి పులుసటి వాసన కానీ ఏమీ రాకుండా ఉండడం కోసమని ఇలా వేడి పెట్టుకొని చేసుకుంటే హనీ మంచిగా ఉంటుంది. వెయిట్ తగ్గడానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. పిల్లలకు మాటలు రాకపోతే కూడా ఇది పెట్టచ్చండి. Thank you for watching. Don't forget to subscribe Aadvi963 Creations.